కృష్ణం వందే జగద్గురుం వాసుదేవాయ మంగళం. సర్వశాస్త్రమయ గీత వ్యాసో నారాయణో హరిః. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి తన్నిత్రమమ. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో శ్రీ గోపాలకృష్ణ. ఓం గం గణాధిపతయే నమః. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఆత్మీయ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనకు భారతంలో నరనారాయణులు అంటే కృష్ణార్జునులు, ఈ ఇద్దరు కూడా వారిద్దరిది కూడా విడదీయ రానటువంటి యొక్క అనుబంధము అని, కృష్ణునికి అర్జునుని పట్ల అపారమైనటువంటి ప్రేమ అభిమానము ఉంది అని చెప్పి మనందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఒక సందర్భంలో కృష్ణుడు ఒక చిన్న ప్రయత్నం ద్వారా తనకు అర్జునుడే కాదు భీముడంటే కూడా అమితమైనటువంటి ఇష్టము అని చెప్పి తెలియజేసేటువంటి ఒక గొప్ప సన్నివేశం మన భారతంలో కనిపిస్తుంది. ఒకరోజు ఈ యొక్క కృష్ణుణ్ణి పాండవులు వాళ్ళ ఇంటికి గృహానికి భోజనానికి ఆహ్వానిస్తారు. సరే, ఆహ్వానించిన తర్వాత కృష్ణుడు వస్తా అని చెప్పి చెప్తారు, ఒప్పుకుంటారు. ఇక ఆ రోజు పలానా భోజనం వేళకి రావాల్సినటువంటి కృష్ణుడు ఇంకా రాడు, చాలా ఆలస్యం చేస్తూ ఉంటాడు. ఈ సమయానికి పాండవులందరూ కూడా అరే బావగారు ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఆ సమయంలో భీముడు ఎక్కడో బయటికి వెళ్ళి వస్తాడు. ఆ పాటికి అపరాహ్న వేళ అవుతా ఉంటా ఉంటుంది అది. భీముడు వచ్చి మరి నాకు ఆకలి అవుతుంది అని అన్న తర్వాత, ఒక గృహంలో ధర్మం ఏమిటి అని అంటే అందరూ ఇంట్లో ఉన్నప్పుడు కలిసి భోజనం చేయాలి, పెద్దవాళ్ళు ముందు తినాలి అనేటువంటిది ఒక నియమం అది. సరే, ఆ రకంగా అన్నగారు, తర్వాత తమ్ముళ్ళు అర్జునుడు, నకులుడు, సహదేవుడు, భార్య ద్రౌపది, తల్లి కుంతీదేవి వీళ్ళందరూ ఉన్నటువంటి సందర్భంలో భీముడు చూసి ఏంటిది వీళ్ళంతా దేనికోసం ఈరోజు పంచభక్ష పరమాన్నాలన్నీ కూడా మరి వండారు ఇంట్లో, ఏంది ఏమిటి అంటే కృష్ణుడిని భోజనానికి పిలిచిన సంగతి ఆ యొక్క భీముడికి తెలియదు. అయితే అప్పుడు అతను ధర్మరాజును వెళ్ళి అడుగుతాడు, అన్నగారు ఏమిటి ఈరోజు ఏ ఏ ఏదైనా పండుగ విశేషమా అని చెప్పి అడిగితే, మరి ఏంటి ఇంకా అందరం తినకుండా ఎందుకు చూడాలి రండి అని అనగానే ధర్మరాజు తమ్ముడు తమ్ముడితో భీముడితో, సరే నాయన నీకు ఆకలి అవుతే నీవు వెళ్ళి భోంచేయి చక్కగా అని చెప్తాడు. ఇదేంటి వీళ్ళందరూ తినకుండా నేనే నేను ఒక్కడిని ఏంటి తినడము అని చెప్పి అర్జునుడిని అడుగుతాడు. అర్జునుడు తమ్ముడు గనక అతను మందలిచ్చినట్టుగా కాకుండా, ఆజ్ఞ ఆజ్ఞ చేసినట్టుగా కాకుండా, అన్న నన్ను మన్నించాలి, మీరు భోజనం చేయతలిస్తే చేయండి అని అంటాడు. కానీ విషయం ఏంటో చెప్పడం లేదు. నకుల సహదేవులు సరే సరే, ఇంకా వీళ్ళందరూ కూడా ఎవరు చెప్పడం లేదని చెప్పి సహజంగా భర్తగా ద్రౌపది వద్దకు వెళ్ళి ఆమెను కాస్త నిక్కచ్చిగా అడుగుతాడు, ఏమిటమ్మా ఏం జరుగుతున్నది ఇంట్లో, ఎందుకు ఇంత మనము ఇట్లా కాలయాపన చేస్తున్నట్టుగా భోజనం చేయడానికి అనగానే ఆవిడ, స్వామి ఈరోజు మా అన్నగారైనటువంటి ఆ కృష్ణ పరాత్పరుణ్ణి, ఆ కృష్ణ భగవానుణ్ణి భోజనానికి ఆహ్వానించాము, మరి వారేమో ఇంకా రాలేదు, మరి వారు రావడం కోసం వారి రాక కోసం ఎదురు చూస్తున్నాము అనగానే భీముడు అప్పుడు కాస్త కోపానికి వచ్చి, ఏమమ్మా అందరికీ విస్తరలు వేసేయి అని ఆయన ఆషమాయిషి చేయగానే ఇంకా అక్కడ ద్రౌపది ఏమనలేకపోయింది. ధర్మరాజు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీళ్ళందరూ కూడా ఇంకా ఆయన కోపానికి అమ్మో ఇంత కోపంలో ఉన్నాడు, ఇక మనం ఇప్పుడు ఏం మాట్లాడినా వినేట్టుగా లేడని చెప్పి అందరూ కూడా నివ్వెరపోతారు. అన్నగారు మీరు వచ్చి మీ ఇస్తారు వద్ద కూర్చోండి, అర్జున నీవు వచ్చి నీవు ఇక్కడ కూర్చో, నకులుడు సహదేవుడు అందరిని ఆహ్వానించాడు. అమ్మ రా వచ్చి నీవు కూడా ఈ యొక్క నీ విస్తర దగ్గర కూర్చొని కుంతీదేవిని కూడా ఆహ్వానిస్తాడు. అమ్మ నాకు విస్తర వేయి, ఆ ద్రౌపది అందరికీ అన్ని రకాలైనటువంటి వస్తువులను పదార్థాలను వడ్డించు అని అంటూ ఉంటే ఆమె వడ్డిస్తూ ఉంటుంది. ఇది ఏమిటి మరి, ఇది మరి అతిథి రాకుండా మనం ఎవరినైతే ఆహ్వానించామో వారు రాకుండా ఎలా తినడము అని చెప్పి వీళ్ళ ఆలోచనలో ఉంటారు. అప్పుడు భీముడు పక్కకు వెళ్ళి వచ్చి తన చేతిలో ఉన్న గదను తీసుకొని ఇలా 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 పైకి తిప్పి బయట దాన్ని మీదికి విసిరి దాని కింద తల పెడతాడు. హే కృష్ణ అని అనగానే కృష్ణుడు మేఘాల నుండి వచ్చి ఆ గదను పట్టుకొని కిందికి దిగుతాడు. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, చాలామంది భీముణ్ణి, భీముడు కాస్త నల్లగా ఉంటాడు, భీముడు నల్లగా ఉంటాడు కనుక ఈ పాండవులలో బెరికివాడని అంటారు. కానీ నిజానికి భీముడు బెరికివాడు కాదు, ఇతడు ఈ హరికి ప్రియుడు అని చెప్పి తెలియజేస్తాడు. దీన్ని బట్టి కృష్ణుడికి ఎవరి మీద పక్షపాతము లేదు అని, కేవలం అర్జునుడు అంటేనే ఎక్కువగా ప్రేమ అనేటువంటిది కాకుండా భీముడంటే కూడా అత్యంత ఇష్టము అనేటువంటిది మనకి ఈ సంఘటన ద్వారా అర్థమవుతుంది. అందరికీ ధన్యవాదాలు.